ఇప్పటికే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు పెట్టినటువంటి కొన్ని ఆంక్షలు మహిళల జీవితాల్ని దుర్భరంగా మార్చేశాయి. ఇప్పుడు మరికొన్ని ఆంక్షలు పెట్టారు. అదేంటంటే వంటగదికి కిటికీలు ఉండకూడదంట. ఒకవేళ ఇప్పటి వరకు పాత భవనాలకి అలా ఉంటే వెంటనే మూసివేయండి. ఇప్పుడు కొత్తగా కడుతున్నటువంటి భవనాలకి కిటికీలు ఉండకుండా చూసుకోండి. కిటికీల నుంచి కూడా బయట వారికి కనిపించకూడదంట ఆడవాళ్ళు. ఇప్పటికే బహిరంగ ప్రదేశాల్లో కాలి బొటనవేలు నుండి తల వరకు కళ్ళు తప్ప ఏమీ కనిపించకుండా అక్కడైతే ఆంక్షలు విధించారు. అంతేకాదు, స్కూల్కి వెళ్ళడానికి లేదు, పార్కులకు వెళ్ళడానికి లేదు, జిమ్ముల్లో వెళ్ళడానికి లేదు, అన్నిటిపైన కూడా నిషేధించేశారు. ఇప్పటికే చిన్నపిల్లలకి స్కూల్ లేక అక్కడ ఇంట్లోనే మగ్గిపోతున్నారు. అక్కడ మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త ఆంక్షలు చూస్తే ప్రపంచమే నివ్వెరపోతుంది. నిజానికి ఐరాస దీనిపై స్పందించి ఆడవాళ్ళకైతే కొంచెమైనా స్వేచ్ఛ వచ్చేలా చేయగలిగితే మంచిది. అనవసరంగా భారతదేశంలో ఏదైనా జరిగితే పెద్ద రాద్ధాంతం చేసే ఐరాస కావచ్చు, అమెరికా కావచ్చు, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ప్రవేశపెడుతున్నటువంటి ఈ మూర్ఖపు నిషేధాలు ఎత్తివేయకపోతే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి మహిళలు కేవలం పిల్లల కండానికి తప్ప, సెక్స్కి తప్ప ఎందుకు పనికి రాకుండా పోతారు. ఇది మిగతా ఇస్లామిక్ స్టేట్స్ పైన కూడా ప్రభావం చూపిస్తుంది. ఇప్పటికే ఇరాన్ అనేక ఆంక్షలు పెట్టింది మహిళల పైన. ఇలాంటి ఆంక్షలే ఇరాన్కి ఆఫ్ఘనిస్తాన్కి పెద్దగా తేడా అయితే ఏమీ లేదు. కాకపోతే అక్కడ స్త్రీలు ఇంకా వారి యొక్క హక్కుల కోసం పోరాడడానికి ఎంతో కొంత స్వేచ్ఛ ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో అది కూడా లేదు. ఎవరైనా వారి హక్కుల కోసం కనుక పోరాడితే తాలిబాన్లు అక్కడికక్కడే చంపి పారేస్తున్నారు. ఇలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో తాలిబాన్ మహిళలైతే బతుకుతున్నారు.